79వ స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని వరంగల్ తూర్పు నియోజకవర్గంలో జాతీయ జెండా ఎగరవేసి పలు చోట్ల సంబరాలు జరుపుకున్నారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, లీడర్లు. ఇందులో భాగంగా వరంగల్ తూర్పు నియోజకవర్గం లేబర్ కాలనీలో 79వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని తెలంగాణ ఎంఆర్ఓ సంఘాల అధ్యక్షుడు, హెల్త్ మినిస్టర్ ఓఎస్డి పక్కా రమేష్ గారి ఆధ్వర్యంలో భారీ తిరంగ ర్యాలీని నిర్వహించారు. ఇట్టి ర్యాలీలో కాంగ్రెస్ నాయకులు మహమ్మద్ అయ్యూబ్, కార్పొరేటర్ వస్కులబాబు, మాజీ కార్పొరేటర్ కుందారపు రాజేందర్లు పాల్గొన్నారు. ఇందులో భాగంగా త్రివర్ణ పతాకాన్ని భారీ ర్యాలీ చేపట్టి భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ నగరంలో పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చారు. అయితే గ్రేటర్ నగర పరిధిలోని అన్ని డివిజన్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి తరలిరావడంతో పాటు అశేష జనాదరణ కూడా సంభించిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే సంతోషం వ్యక్తం చేసినారు. ముఖ్యంగా తిరంగ జెండా భారీ ర్యాలీ నేపథ్యంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతారు కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు.